Welcome to C T V Telugu. Anantapuram జిల్లా సెట్టూరు మండలం అనుంపల్లిలో ఎస్పీ జగదీష్ పల్లెనిద్రలో పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి క్షేత్రస్థాయిలో పల్లెనిద్రను వేదికగా మార్చారు. ప్రజల మధ్య పెర్రీ పోలీసింగ్ కొనసాగించాలని సూచించారు. అసాంఘిక కార్యకలాపాలను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని సిబ్బంది ఆదేశించారు. ప్రజల మనస్తాపం లేకుండా రక్షణ కల్పించాలని, అత్యవసర పరిస్థితుల్లో dial hundred one one two నెంబర్లను సంప్రదించాలని సూచించారు. మద్యం, మట్కా, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అని ఒక ప్రోగ్రామ్ చేసాం. మీ ఊరికి వచ్చిందా బండి? రాలేదు. చాలా దూరం అని పంపించలేదా? ఎందుకు? మీ ఎస్ఐ గారు ఏదైనా ఆటోలు పంపించారా మీ ఊరికి సైబర్ గురించి? పంపించలేదు. మీ ఎస్ఐ గారు బాగా చేస్తున్నారా లేదా? బాగా చేయట్లేదు, చేయట్లేదు, బాగా చేయట్లేదు అని ఎవరు చేయట్లేదు. బాగా చేస్తున్నాడా? ఓకే. కూడా అందరూ కూడా ప్రతి ఇంటి మీద కూడా సోలార్ ప్యానెల్ వేసుకోవాలని ఉంది. అంటే ఆ సోలార్ ప్యానెల్కి మీరు కొద్దిగా ఖర్చు పెడితే ఒకసారి మీ ఇంటికి పవర్ వస్తుంది, మీ ఇంట్లో ఇంకా ఎక్కువ విద్యుత్ కరెంట్ జనరేట్ అయితే దాన్ని మనకి వెనక్కి తీసుకొని గవర్నమెంట్ మీకు డబ్బులు కూడా ఇస్తారు అడిషనల్గా.
సార్ భారీగా ఉన్నాయి.
ఓకే, నేను డిఎఫ్ఓ గారితో నేను ఒకసారి మాట్లాడి చెప్తాను, డిఎఫ్ఓ గారికి చెప్తాను. ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయా? నేను చెప్తాను డిఎస్ఓ గారితో, డిఎఫ్ఓ గారితో నేను మాట్లాడతాను. సోలార్ గురించా? సో మీ
మన్ను పిక్కిపోయినారు సార్. మూడు వేల రూపాయలు పెట్టి చేసి ఎండకపోయింటే తెచ్చి వేసినాను నేను.
అవునమ్మా,
చేతలు లేకుండా వాళ్ళు ఈ పని చేస్తారు రైతులు.
అలాగ చేసిన వాళ్ళ ఇది
మన కడుపులో మంటలేసింది. మూడు వేల రూపాయలు కట్టి తెచ్చారు వైరే.
ఇది కలియుగం. సో మీరు అక్కడే క్యాష్, అక్కడే డ్రా, అక్కడే బహుమానం అంటారు కదా, అట్లాగా ఉంటుంది. సో మీరు చేసింది మీరు మీ పిల్లలే అనుభవిస్తారు. మీరు మంచి చేస్తే మీకు వెనక్కి మంచిదే వస్తుంది, మీరు చెడు చేస్తే మీకు చెడే వస్తుంది.